ఒక తెలుగు సినిమాలో కాంట్రాక్ట్ పద్ధతిలో పెళ్లి చేసుకుందామని హీరోయిన్ సౌందర్యను హీరో వెంకటేష్ కోరతాడు. సూపర్ హిట్ సినిమా అది. మీకు తెలుసో లేదో కానీ భారతదేశంలో కూడా ఇలాంటి కాంట్రాక్ట్ పెళ్లి చేసుకోవచ్చు. అది కూడా అందరి అనుమతితోనే. కావాలంటే కేవలం ఒక్క రోజుకి ఈ కాంట్రాక్టును లేదా లీజును రద్దు చేసుకోవచ్చు. మరెక్కడో కాదు, హైదరాబాదుకు 1100 కిలోమీటర్ల దూరంలోని ఈ ప్రాంతం ఉంది. మధ్యప్రదేశ్లోని శివపురి జిల్లాలో ఈ సంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు. వివాహిత మహిళలు, కన్యలను ఇక్కడ మేళాలో ఉంచుతారు. కావలసిన వారు వేలం పాడుకుని వారిని తమ భార్యలుగా తీసుకెళ్లొచ్చు. ఈ సంప్రదాయాన్ని ధాడీచా అంటారు. గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్ల్లో కూడా అక్కడక్కడ ఈ సంప్రదాయం ఉన్నప్పటికీ ప్రస్తుతం ఎవరూ ఇంత ఓపెన్గా చేయట్లేదు. శివపురిలో మహిళలు దాడీచా ప్రథ కింద వేలంలోకి వస్తారు. మహిళలు అద్దెకు అందుబాటులో ఉంటారు. దీనికోసం మహిళతో పాటు ఆమె కుటుంబంతో చట్టపరమైన ఒప్పందం కుదుర్చుకుంటారు. ఈ ప్రక్రియ మొత్తం 10 నుంచి 100 రూపాయల స్టాంప్ పేపర్పై జరుగుతుంది. మధ్యప్రదేశ్లోని శివపురిలో ఇప్పటికీ దాడీచా ఆచారం కొనసాగుతోంది. ఇక్కడ అమ్మాయిలను అద్దెకు ఇస్తారు. శివపురిలో ప్రతి సంవత్సరం ఒక నిర్ణీత రోజున మార్కెట్ జరుగుతుంది. జిల్లాలోని కన్యలతో పాటు వివాహితలు కూడా ఈ మార్కెట్కు వస్తుంటారు. మహిళలను కొనుగోలు చేసేందుకు దేశం నలుమూలల నుంచి పురుషులు వస్తుంటారు. ఈ మార్కెట్లో మహిళల ప్రవర్తనను బట్టి వారి ధర నిర్ణయిస్తారు. ఒక వ్యక్తి ఒక యువతిని ఇష్టపడితే నిర్దిష్ట కాలానికి ఇంత మొత్తం చెల్లించాలని ఒప్పందం కుదుర్చుకుంటారు. 10 నుంచి 100 రూపాయల స్టాంప్ పేపర్పై లీగల్ కాంట్రాక్ట్ కూడా చేసుకుంటారు. ఈ స్టాంప్ పేపర్ మీదే ఇరు పక్షాలు నిబంధనలు, ఇతర షరతులను కూడా స్పష్టంగా రాసుకుంటారు. శివపురిలో జరిగే ఈ మార్కెట్లో మహిళల ధర 15,000 రూపాయల నుంచి 4 లక్షల రూపాయల వరకు నిర్ణయిస్తారు. ఈ ధర కూడా వారిని ఎంతకాలం లీజుకు తీసుకుంటారు అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. సాధారణంగా 6 నెలల నుండి 1 సంవత్సరం వరకు లీజు ఉంటుంది. ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత పురుషుడు ఆ కన్యను లేదా మహిళను తన ఇంటికి తీసుకెళ్లవచ్చు. ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఆ కాంట్రాక్ట్ భార్యాభర్తల మధ్య సఖ్యత కుదిరి ఒకరినొకరు ఇష్టపడుతుంటే కాంట్రాక్టును పొడిగించుకోవచ్చు. అయితే మళ్లీ శివపూరి మార్కెట్కు ఇద్దరూ వెళ్లి కొత్త కాంట్రాక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్లీ అక్కడ ఎంత డబ్బుకు ఒప్పందం కుదిరితే అంత డబ్బు డిపాజిట్ చేయాలి. పురుషులు వారి అవసరాలకు అనుగుణంగా స్త్రీలను అద్దెకు తీసుకుంటారు. కొందరు తల్లిదండ్రులను చూసుకునేందుకు పెళ్లి చేసుకున్నట్లు నటిస్తారు. కొంతమంది ఒంటరి పురుషులు వారితో సమయం గడపడానికి మహిళలతో ఒప్పందాలు కుదుర్చుకుంటారు. కొందరు పురుషులు తమ కోరికలు తీర్చుకోవడానికి కూడా ఈ అద్దె పెళ్లిళ్లు చేసుకుంటారు. అయితే ఒప్పందం చేసుకున్నాం కదా అని పురుషులు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడానికి వీలులేదు. ఈ ఒప్పందాన్ని ఎప్పుడైనా రద్దు చేసుకునే హక్కు ఆ మహిళకు ఉంటుంది. అంతేకాదు, ఆ పురుషుడు ముందు కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఆమెను సంతోషపెట్టలేకపోయినా ఈ ఒప్పందం రద్దవుతుంది. పురుషుడి తప్పిదాల వల్ల ఈ ఒప్పందం రద్దయితే పూర్తి మొత్తాన్ని స్త్రీకి ఇవ్వాల్సిందే. ఇందుకు స్థానికంగా లాయర్లు కూడా ఉన్నారు. కొన్నిసార్లు ఒప్పందం కంటే కూడా ఎక్కువ మొత్తాన్ని స్త్రీకి ఇవ్వాల్సి ఉంటుంది.